వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకోవటం వారితో సంప్రదింపులు జరగటం మేమందరం ఇక్కడికి వచ్చింది గన్నవరంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ ధైర్యం చెప్తాకొస్తే ఇక్కడ వచ్చిన పరిస్థితులు చూస్తే కార్యకర్తలు మాట్లాడే మాటలు చూస్తుంటే ఇలా మేము ఆశ్చర్యపోయే రీతిలో అద్భుతమైనటువంటి ఆత్మవిశ్వాసంతో ఇక్కడ ఉన్నారు ఖచ్చితంగా జగన్ వదలం ఈ మోసాలకి దగాలకి వంచనకి వ్యతిరేకంగా మేము పోరాటం చేసి తీరుతామని చెప్పిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇవాళ నినదించే పరిస్థితి వాళ్ళు ఇక్కడ కనపడుతుంది రేపు నాలుగో తారీఖున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరితో పాటుగా ఈ గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల్ని కూడా అయి చేస్తాం ఈ చేస్తాం మిమ్మల్ని అని చెప్పి అరచేతిలో వైకుంఠం చూపించి ఓట్లు ఎంచుకున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు కాని ఆ కూటమి కానీ ఇవాళ ఎంత దగా చేసినాయి సంవత్సర క్రితం ఇదే నాలుగో తారీఖున గెలిచినటువంటి మోసాలు చెప్పి మోసపు మాటలు చెప్పి గెలిచినటువంటి నారా చంద్రబాబు నాయుడు ఈ సంవత్సర కాలంలో నాడు ఎన్టీ రామారావుకి ఎలా అయితే మోసపు నటనంతో వెన్నుపోటు పొడిచాడో ఇవాళ అరచేతులో వైకుంఠం చేనే మాటలు చెప్పి అబద్ధపు హామీలు చెప్పి ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా వెన్నుపోటు పొడిచినటువంటి రోజు రాబోతుంది కాబట్టి సంవత్సరంగా సంవత్సరం అవుతుంది కాబట్టి ఆ రోజున ఇవాళ ఎన్ని మోసాలు చేస్తే చేశాడు కానీ ఎంత కిరాతకంగా పరిపాలిస్తున్నాడంటే పాఠశాల విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి ప్రోత్సాహాన్ని ఇవ్వకుండా లేదా కాలేజీలో ఫీజు రింబర్స్మెంట్ కట్టకుండా అంటే భవిష్యత్ తరాల భవిష్యత్తుని నా కాల రాసేటువంటి తప్పుడు ఆలోచన చేస్తున్నాడు అనేది ఇవాళ మనందరికీ అర్థమవుతుంది ఇవాళ ఇంకా రోడ్లు రోడ్లు రోడ్లేదా ఈ మోసం చేశావా ఉపాధి హామీ కూలీలకి డబ్బులు పడుతున్నాయా పట్టలేదా ఇలాంటివన్నీ పక్కన పెడితే పిల్లల చదువుల మీద కూడా ఇవాళ రాజకీయాలు చేసి ఆటలాడుకునేటువంటి పరిస్థితి పిల్లలకి పరీక్ష రాయాలంటే అమ్మాబాబు అప్పులు చేసి తల తాకట్టు పెట్టి తీసుకొచ్చి ఫీజు కట్టాల్సినటువంటి పరిస్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలో ఉంటాం మనందరి దౌర్భాగ్యం ఇటువంటి పాలకులు ఈ రా ఎన్నుకుంటాం ఈ రాష్ట్ర ప్రజల యొక్క దుర్లక్ష్యం కాకపోతే మరొకటి కాదనేది ఇవాళ మనందరికి అవుతుంది దానిలో భాగంగానే వంశీ గారు ఈ కుట్రలకి ఈ తప్పుడు కేసులకి ఇబ్బందులు పడుతున్నా కూడా గన్నవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వంశీ నాయకత్వంలో ఎలా రేపు నిరసన తెలియజేయబోతుంది అనేది కసితో ఇవాళ ప్రతి కార్యకర్త కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఇవాళ గోచరం అవుతుంది రేపు నాలుగో తారీఖున గన్నవరం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఈ గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజాప్రతినిధులతో పాటుగా ప్రజలు కూడా మమేకం చేయాలని శాంతియుతంగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ మూడు పార్టీలు కలిసి ప్రజలకి పొడిచినటువంటి ఈ వెన్నుపోటుని నిరసిస్తూ తక్షణమే ఈ మోసాల ప్రభుత్వాన్ని వాళ్ళ హామీలను అమలు చేయమని చెప్పని డిమాండ్ చేసేదానికి నిరసన తెలియజేసేదానికి ఆ రోజున గన్నవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి శాంతియుతంగా నడుచుకుంటూ వెళ్ళి ఎంఆర్ ఆఫీస్ దగ్గర గన్నవరం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర శాంతియుతంగా నిలదించి ఆ డిమాండ్ పత్రాన్ని లేదా నిరసన పత్రాన్ని ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారి ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రికి పంపించేదానికి ఆ రోజు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త అలాగే ఎన్నిక కాబడినటువంటి ప్రజాప్రతినిధులు కానీ అలాగే పార్టీ బాధ్యతలు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కసిగా వంశీ గారు లేకుండానే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గన్నవరమే మిన్నగా చేసింది నిరసన కార్యక్రమాన్ని అనేటిగా మేమందరం ప్రజల్ని సమీకరిస్తాం ప్రజల్ని విశ్రీకరిస్తాం ప్రజల్ని రమ్మని ఆహ్వానిస్తాం తద్వారా ఈ ప్రజా నిరసనని పెద్ద ఎత్తున జయప్రదం చేస్తామని చెప్పని ప్రతి ఒక్క కార్యకర్త చెప్పినందుకు వారికి మనస్ఫూర్తిగా వాదాగా ఉన్నామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి పార్టీ బాధ్యులకి అలాగే ప్రజాప్రతి కూడా అభినందన తెలియజేస్తాం